అయ్యప్ప స్వామి కథ. పండితుల ప్రకారం అయ్యప్ప స్వామి విష్ణుమూర్తి యొక్క మోహిని అవతారం మరియు శివుడి కాంతిని కలిపి పుట్టిన దేవుడు. ఆయన్ను మణికంఠన్ అని కూడా పిలుస్తారు. శంఖాచలం రాజ్యం మణికంఠుని జననం. ఒకప్పుడు పాండ్య రాజ్యానికి చెందిన శంఖాచలం అనే రాజుకు సంతానం ఉండేది కాదు. అతను తన రాణితో కలిసి పిల్ల కోసం పూజలు చేసేవాడు. అప్పుడే శివుడు విష్ణుమూర్తి మోహిని అవతారంతో కలిసి ఓ పవిత్ర శిశువును ఈ భూమికి పంపారు. అరేబింద పుష్పంలో ఒక అందమైన శిశువు కనిపించింది. ఆ రాజు ఆనందంతో అతన్ని తన కుమారుడిగా దత్తత తీసుకుని మణికంఠన్ అని పేరు పెట్టాడు. మణికంఠుని విద్యాభ్యాసం శక్తులు. మణికంఠన్ చిన్న వయసులోనే శాస్త్రవేత్తల దగ్గర విద్య నేర్చుకున్నాడు. అతనికి అసాధారణమైన శక్తులు ఉండేవి. రాజ్యంలోని ప్రజలు కూడా మణికంఠుని గొప్పతనం తెలుసుకున్నారు. కాని రాజుగారి రాణి తన స్వంత కుమారుడిని రాజుగా నిలపాలని అనుకుంది. పులి పాల తెప్పించాల్సిన పని. ఒకరోజు రాణి మాయచేసి ఆమెకు తీవ్రమైన కడుపు నొప్పి ఉందని నటించింది. చికిత్స కోసం ఒక పులి పాల అవసరమని చెప్పించింది. అప్పుడే మణికంఠన్ ఈ బాధ్యతను తీసుకుని అడవికి వెళ్ళాడు. అక్కడ అతను మహాదేవుడి ఆశీస్సులతో ఒక పెద్ద పులిని వశం చేసుకున్నాడు. అయ్యప్ప స్వామిగా మారడం. మణికంఠన్ రాజ్యంలోకి తిరిగి వచ్చేటప్పుడు అతను పులిపై స్వారీ చేస్తూ అనేక పులుల్ని వెంట తెచ్చుకున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాజు అతని గొప్పతనాన్ని తెలుసుకుని తన తప్పును అర్థం చేసుకున్నాడు. మణికంఠన్ మానవలోకాన్ని విడిచి శబరిమలలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అక్కడే అయ్యప్ప స్వామిగా మారి భక్తులకు దర్శనమిస్తున్నాడు. నియమాలు వ్రతం. భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు నలభై ఒక్క రోజుల దీక్ష పాటిస్తారు. స్వచ్ఛత, భక్తి, నియమాలతో జీవించాలి. నిత్యం స్వామి శరణం అయ్యప్ప అని జపించాలి. ఎలాంటి అక్రమ కర్మల నుండి దూరంగా ఉండాలి. శబరిమల వైశిష్ట్యం. శబరిమల అయ్యప్ప దేవాలయం ప్రతి ఏడాది కోటి భక్తులను ఆకర్షిస్తుంది. మకర జ్యోతి, మకర విలక్కు అనే పవిత్రమైన క్షణాల్లో భక్తులు ఆ స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. స్వామి శరణం అయ్యప్ప.